19వ శతాబ్దం చివరలో రాజమండ్రిలో ఒక చిన్నారి పుస్తకాలు పట్టుకుని తిరుగుతుండేవాడు. ఆ చిన్నారి పెరిగి తెలుగు సమాజాన్ని మార్చిన మహానుభావుడిగా మారాడు. ఆయనే కందుకూరి వీరేశలింగం పంతులు. సమాజ పరిస్థితులు. ఆ రోజుల్లో స్త్రీలకు చదువు అనేది నిషేధం. చిన్నపిల్లల పెళ్లిళ్లు సహజం. వితంతువులు జీవితమంతా కష్టాల్లో గడపాల్సి వచ్చేది. ఈ అన్యాయాలను చూసి వీరేశలింగం గారు కలత చెందారు. ఇలా మౌనంగా ఉండకూడదు, ఏదో మార్పు తీసుకురావాలి అని నిర్ణయించుకున్నారు. విద్యా విప్లవం. మొదటగా ఆయన మహిళలకు విద్య అందించాలని నిర్ణయించారు. రాజమండ్రిలో మొదటి బాలికల పాఠశాలను ప్రారంభించారు. ఇది ఆ కాలంలో చాలా పెద్ద సాహసం. సమాజం ఆయనను తప్పు పట్టినా ఆయన వెనక్కి తగ్గలేదు. వితంతువు వివాహం. తర్వాత ఆయన చేసిన పెద్ద పని మొదటి వితంతువు వివాహం. సమాజంలోని కట్టుబాట్లను ధిక్కరించి ఒక వితంతువుకు పెళ్లి జరిపించారు. దీనికోసం ఆయనను చాలా మంది దూషించారు, వ్యతిరేకించారు. కాని ఆయన మాత్రం ఇది సమాజానికి అవసరం అని ధైర్యంగా నిలిచారు. సాహిత్య సేవ. కేవలం సామాజిక సంస్కరణలతో ఆగిపోకుండా వీరేశలింగం గారు తన కలం ద్వారా కూడా ప్రజల ఆలోచన మార్చాలని అనుకున్నారు. తెలుగులోనే మొదటి నవల రాజశేఖర చరిత్ర ఆయన రాశారు. అందుకే ఆయనకు ఆంధ్ర సాహిత్య పితామహుడు అనే బిరుదు వచ్చింది. కుడి చూపుడు వేలు ముగింపు. తన కలంతో సాహిత్యాన్ని, తన కర్తవ్యంతో సమాజాన్ని మార్చిన మహానుభావుడు కందుకూరి వీరేశలింగం పంతులు. ఇలాంటి మహనీయుల కారణంగానే మన సమాజం ముందుకు వచ్చింది.
ఇలాంటి వీడియో కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.